Hello everyone, welcome to sixty four Arts. చూస్తున్నారు కదా, మంచి బిర్యానీ, దమ్ దమ్లాడే బిర్యానీ, అద్భుతమైన బిర్యానీ, సూపర్గా ఉంటుంది, మామూలుగా ఉండదండి. ఇది ఎక్కడో కాదు, నరసరావుపేట బిలాల్ బిర్యానీ పాయింట్ అండి. భలే ఉంటుందండి బిర్యానీ. ఒక్క బిర్యానీ చికెను, మటను, పరోటా అసలు అవేని కాదండి. శుభ్రంగా నేనైతే పొద్దున పరోటా, మధ్యాహ్నం చికెన్ బిర్యానీ, రాత్రికి మటన్ బిర్యానీ, మళ్ళీ సాయంత్రం ఇంకేదో తినాలంత కోరిక కలిగిందండి ఇక్కడ నేను తిన్నప్పుడు మాత్రం. చాలా బాగుంది. గుంటూరు దగ్గరలో ఉన్నా సరే నాన్ స్టాప్ బస్ ఎక్కేయండి, ఎయిటీ ఫైవ్ రూపీస్ తీసుకుంటారు. చక్కగా వెళ్ళి తినేసి వచ్చేసేయండి. పెద్ద ఏముండదండి, మొత్తం అంటే నాలుగు వందలు అవుద్ది అంతే, ఛార్జీలు అన్నీ కలిపేసి. ఏమంటే మీరు అనుకుంటారేమో, లేడీస్ ఎవరైనా చూస్తున్నారనుకోండి, ఏమనుకుంటారు, ఏంటి బిర్యానీ కోసం ఇంత చెప్పాలని. మీరు చీరల కోసం ఎంత దూరం వెళ్తారండి? మంగళగిరి వెళ్తారు, పోచంపల్లి వెళ్తారు, కంచి వెళ్తారు, ఎన్ని చోట్లకి వెళ్తారు. మేము మగాళ్ళం అండి, కాస్త మాకు ఫుడ్ మీద ప్రేమ తప్పితే మాకేముంటుంది. దానికోసం మేము ఎక్కడికన్నా వెళ్తాం, ఏడుళ్ళైనా దాటుతాం. మా సంగతి మీకు తెలిసిందేగా. బిర్యానీ మాత్రం అండి అసలు ఫస్ట్ మీరు వెళ్ళి వెళ్ళగానే చక్కగా ఒక లుక్ వేసేయండి రెండు నిమిషాలు. అసలు ఏమేమి ఉన్నాయి, వాటిలో ఏమేమి ఇస్తున్నారు, ఆ గ్రేవీ, పెరుగు చట్నీ, గోంగూర, ఆ షారువా, ఇదంతా గుంటూరు సైడే ఇస్తారు. మళ్ళీ ఇన్ని నాలుగు ఇస్తారన్నమాట. నూట డెబ్బై రూపాయలు పెట్టి చికెన్ తీస్తున్నారండి. మొక్కలు ఉన్నాయండి, భలే ఉన్నాయండి. శుభ్రంగా రైస్ కూడా అదిరిపోతుంది. ఎప్పుడైనా బిర్యానీ తినేటప్పుడు మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ రైస్తో టేస్ట్ చేయండి, ఆ తర్వాత గ్రేవీతోటి, ఆ తర్వాత కట్టాతోటి, ఆ తర్వాత గోంగూరతోటి, ఆ తర్వాత మూడు కలిపి, ఆ తర్వాత లాస్ట్లో పెరుగు వేసుకొని ఉల్లి చట్నీ వేసుకొని తింటే ఉంటుంది. అదండి బిర్యానీ తింటాం. ఒకసారి ట్రై చేయండి ఈసారి నేను చెప్పినట్టుగా. మంచి ఫుడ్ వీడియోస్ పెడతాను, చక్కగా ఎంజాయ్ చేయండి. ఓకేనా? మీ జీవీఆర్.